హాయ్ అండి అందరికీ, good evening. Welcome to my channel. ఎవరైనా కొత్తగా కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చలో వీడియోలోకి వెళ్ళిపోదామా? నన్ను చాలామంది అడిగారనమాట, సో మీరు లెంత్ వీడియోస్ ఎందుకు చేయడం లేదు, షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ మాత్రమే పెరుగుతారు, లెంత్ వీడియోలు చేయాలి బ్రో, ఫ్యూచర్ బాగుంటుంది యూట్యూబ్లో అని చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అండ్ చాలామంది నాకు చెప్తూనే ఉన్నారు. కానీ నాకు పొద్దున్న లేచి నైట్ పడుకునే వరకు ఏమేం పనులు చేస్తానో చెప్తాను. కొంచెం ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఓపికతో వినండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి నేను 6 o'clock లేస్తా. 6 o'clock లేచి చేసే మొట్టమొదటి పని బిల్డింగ్ క్యూరింగ్ చేయడం. కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ మొత్తం క్యూరింగ్ చేయాలన్నమాట. సో అక్కడ పైప్ కనిపిస్తుందా? సో అక్కడైతే పైప్ ఉంది. ఆ పైపు కింద నుంచి లాక్కొని ఫస్ట్ లేచిన వెంటనే క్యూరింగ్ చేయాలన్నమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. హాఫ్ అన్ అవర్, ముక్కల గంట, దాదాపు ఓనరు కానీ మేస్త్రి కానీ మన వెంట మన పక్కన ఉంటే 1 అవర్ ఖచ్చితంగా పెట్టాల్సిందే వాటర్ అనేది బిల్డింగ్కు. అలా 6 నుంచి 7 వరకు నేను లీడ్ చేసేస్తాను అనమాట వాటర్ క్యూరింగ్ అయితే. ఆ 7కు బ్రష్ చేసి స్నానం చేసి కరెక్ట్గా తినే టయానికి 8 గంటలు అవుతుంది. సో 8 గంటలకు అన్నం తిని మా మేస్త్రికి ఫోన్ చేస్తా, అన్న ఈరోజు పని ఎక్కడ, ఎటు వెళ్ళాలని చెప్పేసి అయితే కాల్ చేయడం జరుగుతుంది. ఆయన పలానా కాడికి అని చెప్తాడు. సో అక్కడికి వెళ్ళేలోపు నాకు టైం పడుతుంది కాబట్టి ట్రాఫిక్లో, సో బండి ఉందన్నమాట, మా బావగారు బండి నా దగ్గరే ఉందన్నమాట ప్రజెంట్ వచ్చేసి. నేను అలా పని ఎక్కడుంది అన్న వెంట నేను పలానా కాటికి వెళ్ళాలి అన్నప్పుడు నేను సరిగ్గా ఇక్కడ మా ఇంటి కాడ మా రూమ్ కాడ నేను కరెక్ట్గా 8:20 మినిట్స్ లేదా 30 మినిట్స్లో బండి మీద ఉంటా, క్యారియర్ గీరియర్ సిద్ధంగా పెట్టుకొని. అలా వెళ్ళిపోయిన తర్వాత పని మీద సరిగ్గా 8:45 కల్లా మేము పని మీద ఉండాలి. యాక్చువల్ బెంగళూరులో మా పని ఇది. సో చాలామంది 9, 9:30, 10 గంటలకు వెళ్తారు. ఇక్కడ అవన్నీ ఏం కుదరదు మా దగ్గర, అలాంటి పప్పులేం ఉడకవు. 8:30 లోపల 8:45 లోపు మేము సిమెంట్ కలపాలన్నమాట మా బిల్డింగ్, I mean ఇక్కడ మా మేస్త్రి చోట పనిచేసే చోట. అలా చెప్పేసిన తర్వాత ఏదో అప్పుడు మా వాళ్ళు ఉన్న మూడ్ను బట్టి వాళ్ళు నాతో బాగా మాట్లాడితే నేను వీడియోస్ చేస్తాను. ఒకవేళ ఎడపెడాల మొహంలో వేసుకుంటే నేను కూడా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపను. ఎందుకంటే నాతో హ్యాపీగా మూవ్ అయ్యి నాతో మంచిగా మాట్లాడితే కూడా నేను కూడా వీడియో తీయాలి అనే ఆలోచన నాకు వస్తుంది అనమాట. ఒకవేళ వాళ్ళు ఆ రోజు మూడ్ సరిగా లేకపోతే ఊకనే పని చేసుకుంటూ పోవడం. అలా పని చేస్తూ పని చేస్తూ 1 గంట టైం, అందులో నాకు టైం స్పెండ్, నాకు టైం ఉంది ఈ 2 మినిట్స్ 5 మినిట్స్లో ఒక షార్ట్ తీయొచ్చు అనుకుంటే మాత్రం కంపల్సరిగా ఒక 2 షార్ట్స్ అయితే నేను 1 గంటలో అప్లోడ్ చేసేస్తా. నా డైలీ రొటీన్ అనమాట. సో ఒంటి గంటకు ఒంటి గంట కంటే సరిగ్గా ఒంటి గంటకేం దిగం మేము అన్నానికి. 1, 1:20, 1:15, 1:10కి అట్లా దిగి అన్నం తిని లేచేసరికి 1:45 నిమిషాలు అయిపోతుంది క్లోజ్. ఒక 15 నిమిషాలు రెస్ట్ తీసుకుందాం అనుకునే లోపే నాకు ఇంకో థాట్ వస్తుంది అనమాట. సో మేము ఉండే చోట నెట్వర్క్ లేదు, ఇక్కడ నెట్వర్క్ వస్తే లైవ్ పెడదామని చెప్పేసి లైవ్ పెట్టడానికి మాకు టైం ఉండదు. సో లైవ్ వద్దులే, అట్లీస్ట్ ఒక చిన్న షార్ట్ను పెడదామని చెప్పేసి అయితే షార్ట్కు మేము ప్రిపేర్ అయ్యేలోపే టైం అయిపోతుంది. సో అలా 2 అయిపోతుంది. 2 అయిపోయిన వెంటనే మళ్ళీ డ్యూటీలో ఎక్కడం, డ్యూటీలో జాయిన్ అయిపోయిన తర్వాత అలా 2 నుంచి 6 గంటల వరకు ఆ మధ్యకాలంలో ఏదైనా చిన్న వీడియోస్ కానీ, ఏదైనా సాంగ్స్ రిలీజ్ చేయడం కానీ, ఏదైనా ఓన్ ప్రిపేరింగ్ డైలాగ్స్ కంటెంట్ పరంగా కానీ ఏదైనా ఒకటి చేసేస్తాను అనమాట. నోటికి కెమెరా ఆన్ చేసుకున్నామా, ఇలా పెట్టుకున్నామా, నోటికి ఏది వస్తే అది. అంటే మన లైఫ్లో జరిగిన దానికి మినిమం 99% టచింగ్లో ఉండాలి. నేను ఎవరిది పడితే వాళ్ళది చెప్పను, నా స్థితిని యూట్యూబ్ రూపంలో చూపిస్తున్నా. అది చాలామందికి తెలుసు మన సబ్స్క్రైబర్స్. ఇప్పుడు ఎవరైనా కొత్తగా కనుక చూస్తుంటే కానీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఎవరిదో తీసుకొని నేను నా ఓన్ కంటెంట్, నా లైఫ్లో జరిగిన దానికి నేను మాట్లాడే దానికి I mean 99% connection ఉండే తీరాలి. అలాగైతేనే నేను షార్ట్ తీయడం కానీ అప్లోడ్ చేయడం కానీ జరుగుతుంది. అలా చేసిన తర్వాత 6 o'clock అంటే సరిగ్గా 6 గంటలకే వదలం మేము. 6, 10, 15, 20, ఒక్కొక్కసారి 7 గంటలు 7:30 వరకు చేసిన రోజులు కూడా ఉన్నాయి పని. అప్పుడు అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలతో టైం స్పెండ్ చేస్తాం ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలతో టైం స్పెండ్ చేసి, తర్వాత వచ్చేసి <clears throat> night ఇంకా 8:30, 8 లోపే మేము అన్నం తినేస్తామన్నమాట. అన్నం తిన్న తర్వాత మళ్ళా కొంచెంసేపు కబుర్లు చెప్పేసుకొని నేను, మా వైఫ్, మా అమ్మ పిల్లలతో సరదాగా అక్కడే ఉండే రూమ్లో చూసేసుకొని మళ్ళీ ఆ నైట్ ఏదైనా తోట వస్తే పార్క్ పక్కనే పార్క్ అనమాట. కనిపిస్తుందో కనిపించదు, చెట్లు అడ్డం అవుతున్నాయి. ఇదే మా బిల్డింగు. సో పక్కనే ఉందన్నమాట ఒక పార్కు. ఆ పార్క్లోకి వెళ్ళి మా పిల్లలతో సరదాగా ఒక రీల్స్ కానీ 2 రీల్స్ కానీ చేసేవాడిని ఇంతకుముందు. మేబీ ఇప్పుడు చేయడం లేదు, ఇంతకుముందు అయితే చేసేవాడిని. సో అలా అయిపోతుంది. అలా ఈజీగా ఒక్కరోజు డే మొత్తం గడిచిపోతుందని మీరు అనుకుంటున్నారు, అది కాదు, అతి కష్టం మీద జరుగుతుంది బెంగళూరులో డే అనేది. అస్సలు నాకు చాలామంది కామెంట్స్ వస్తున్నారు, ఆ కామెంట్స్ నేను చదవను. ఒకరిద్దరు ఉన్నారు బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, వాళ్ళని మెన్షన్ చేసి నేనేం సుఖపడగలను, నన్ను తిట్టి వాళ్ళేం సుఖపడగలరు? అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకున్నంత అంతే కదా. సో నా పని కష్టమైతే ఈ విధంగా ఉంటుంది, ఓకేనా. ప్రజెంట్ అయితే మా బిల్డింగ్లో సెంటరింగ్ కొడుతున్నారనమాట. ఆల్మోస్ట్ మోల్డ్ మట్టం అయిపోయింది. ఒకవైపు నుంచి సెంటరింగ్ కొట్టుకుంటూ వచ్చేస్తున్నారు. నాకు కింద నెట్వర్క్ రాదు, ఫస్ట్ ఫ్లోర్ నెట్వర్క్ రాదు. ఇది నాకు ఉపయోగపడే ప్లేస్ అనుకుంటా. రెండో మోల్డ్ అయితే ఖచ్చితంగా నాకు ఉపయోగపడుతుంది. లైవ్ కూడా ఆప్షన్ ఇస్తుంది. నెట్వర్క్, I mean 99% network అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి, పొద్దున్న నుంచి ఇక్కడే ఒక 3-4 వీడియోస్ అప్లోడ్ చేసేసినాను, ఈజీగా వెళ్ళిపోయిందనమాట. అదే కింద ఈ ఫ్లోర్లో కనిపిస్తుంది కదా, ఈ ఫ్లోర్లో వచ్చేసి నేను వీడియో చేస్తే హాఫ్ అన్ అవర్, 1 అవర్ అప్లోడ్ అవ్వడానికి నేను చాలా అంటే చాలా స్ట్రగుల్ పడేవాడిని. నా మనసులో అనుకునేవాడిని, అబ్బా మంచి ఫేము నేము వచ్చే టయానికి మా మేస్త్రి ఇక్కడ దొబ్బేసి ఉండు నన్ను, అక్కడే పాత బిల్డింగ్లో ఉంటే నాకు ఈ పాటికి నాకు ఫేమ్ అనేది ఖచ్చితంగా వచ్చేది అనుకునేవాడిని. I mean ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు లైవ్లో కూడా చెప్పాను, పాత వీడియోలలో పాత లైవ్లలో ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ అంతా సూపర్గా ఉంది ఉండడానికి ప్లేస్, పిల్లలకు కానీ మా అమ్మకు కానీ మా అంత అనుకూలమైన పరిస్థితి ఇక్కడ నాకు. చెప్పాలంటే ఊర్లో లేదు ఈ సౌకర్యం, నన్ను కన్న ఊర్లో ఈ సౌకర్యం అస్సలకే లేదు. ఇక్కడ ఉంటున్నా కాబట్టి ఈ ప్రదేశం నాకు నచ్చింది. పక్కనే పార్కు, పిల్లలకు అంత అనుకూలంగా ఉంటుంది. వచ్చిపోయే వాళ్ళు పిల్లల్ని పలకరించడం, పిల్లల్ని ఎత్తుకోవడం, అలాగే పార్క్లోకి తీసుకురావడం. ఎనీ టైం 24 అవర్స్ మనం ఇక్కడ పని చేస్తుంటే మా అమ్మ అక్కడ పార్క్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే అన్ని అనుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. ఏకైక నాకు ప్రాబ్లం ఏంటంటే నెట్, ఇదొక్కటే ప్రాబ్లం నాకు. ఇదొక్కటి ఈ మోల్డ్తో క్లియర్ అయిపోతుంది అనుకుంటా. కనిపిస్తుంది కదా సెంటరింగ్ కొట్టిన మోల్డ్, ఈ మోల్డ్తో కన్ఫర్మ్ క్లియర్ అయిపోతుంది. ఇంకా లైవ్కు ఎటువంటి అడ్డంకులు ఉండవన్నమాట, ఈజీగా చేసేయచ్చు అని నేను నమ్ముతున్నాను. ఓకే, మరి ఇదిగో వన్ డేలో నేను చేసే పని ఒక 8 నిమిషాల్లో అయితే ముగించేసినాను. సో ఫుల్ వీడియో ఇప్పటి నుంచి రోజుకొకటి పెట్టాలని ట్రై చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ మిస్, మీరు ఎంకరేజ్ చేస్తే కదా నాకు కూడా ఫుల్ వీడియో చెయ్యాలి చెయ్యాలి అనే థాట్ ఇక్కడ వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కానీ కొత్తగా నా ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే మరి బాయ్.